Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శాంతిమతి పద్యం, న్యాయమే ధర్మమూర్తి యొగు నాథుని అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం సావిత్రి, సావిత్రి రాగం. ఇది ఇరవై ఎనిమిదవ మేడకర్త హరికాంబోజ రాగజన్యం సావిత్రి. ముందుగా ఈ రాగం వినటానికి నీలాంబరిలాగా తెలంగలాగా ఉంటుంది, కానీ కాదు. ఇప్పుడు ఈ సావిత్రి రాగం చెప్తూ ఉన్నాను. సగమ ప ని సా సా ని ప మ గ సా. ఉదాహరణకి నీలాంబరి సరి గ మ ప ని సా సా ని ప ద ని ప మ గ రి గ సా. ఇది నీలాంబరి ఇరవై తొమ్మిదవ మేళకర్త శంకరాభరణ రాగజన్యం. అలాగే తెలాంగు హరికాంబోజి రాగజన్యం స గ మ ప ని సా సా ని ప మ గ సా. వచ్చే వెళ్ళేటప్పుడు ఈ నిషాదం పడుతూ ఉంది ఈ తెలాంగుకి, గమనించాలి. అలాగే సావిత్రి స గ మ ప ని సా సా ని ప మ గ సా. ఇది సావిత్రి రాగం. ఈ రాగం యొక్క స్వరస్థానములు షడ్జమం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఆరోహణం. అవరోహణం కూడా అంటే పై షడ్జమం, కైసిక నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, షడ్జమం. సగమ ప ని సా స ని ప మ గ సా. ఇది సావిత్రి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాలను ప్రోత్సహి ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో షేర్ చేసి పంపమని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఇప్పుడు శాంతిమతి పద్యం సావిత్రి రాగంలో. అయ్యయ్యో వరలక్ష్మీమాత, నిరంతర సేవా తత్పరురాలను నాకు పసుపు కుంకుమను ప్రసాదించవా తల్లి. హే పరమాత్మ శ్రీరామచంద్రమూర్తి, న్యాయమే తండ్రి శ్రీరామచంద్ర ప్రభు న్యాయమే ధర్మమూర్తి యగునాథుని కారణమింతలేక గాధేయుని వాక్యముల్ విని అహీనం మహాగుణశాలివై వధం చేయగా భీషణ ప్రతిన చేయుట పాడియే రామచంద్ర. కంచే చేను మేయగా కృషి వలుకయ్యది దిక్కు దారుణిను. కంచే చేను మేయగా కృషి వలులకయ్యది దిక్కు దారుణిన్. రామ రామ శ్రీరామ రఘురామ సీతారామ. ఆ శ్రీరామ జానకి రామ పావన నామ దశరథ రామ సీతామనోభిరామ కరుణాభిరామ దయాగుణ సాగర కరుణాభిరామ కరుణాభిరామ.